సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆ మాత్రం నాకు తెలీదా కింద పట్టు బియ్య నేర్తున్నాలే అవును పొద్దెక్కింది మీకు భోజనాలు వడ్డించామంటారా సుబ్బారావు గారి దారిలో కనిపించారు నానమ్మా ఆయన భోజనానికి పిలిచాను ఆయన వచ్చాక అందరం కలిసి భోజనం చేస్తాము అలాగేలే అమ్మా రండి బాబు రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు ఇది మీ అనుకోండి రండి బాబు రండి ఎవరు అడుక్కునేవాడు ఆయన మన అతిథి అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అతిథి దేవో భవ అన్నారు ఎప్పుడు వినలేదా నీకు ఇష్టం లేకపోతే చెప్పు పంపించేస్తాను అంతేగాని అడుక్కునేవాడు విసిగాడని నువ్వేమో అవమానం చేయక్కర్లేదు రండి రండి అమ్మా భిక్షమయ్యమ్మా చే వేదవ సచినోడా అమ్మా భిక్షమయ్యని ముందే అనుంటే అసలు నిన్ను లోపలికే తీసుకెళ్లేదని కాదు అమ్మా అని అంతతో కట్ చేశావు పావతలకి మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాళ్ళు చేతులు వర కొడతాను జాగ్రత్త రే ఎక్కడ ఉన్నావురా ఇక్కడ ఉన్నానమ్మా నేను బియ్యం ఎక్కడ ఆలపోసాను ఎంత ఆలపోసారమ్మా నన్ను అక్కడ తీసుకెళ్ళు మరి భిక్షమెత్తారమ్మా ముందు తీసుకెళ్ళరా చెప్తాను రెండమ్మా రెండమ్మా

ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు గుర్తుపట్టలే అనుకుంటున్నాడేమో చెప్తాను వెళ్ళి వరే ఇలా రారా ఏంటి నానమ్మా దగ్గరికి వచ్చావాళ్ళు జాగ్రత్త వాడు ఎవరొంటిగాడు నాకు తెలీదేంటి వాడు చేసిన ఏదో పనికి కొత్తగా గోపి ఎందుకైనా వచ్చింది నువ్వు ఇక్కడే ఉండు ఆ సుబ్బారావు గారు వచ్చినా ఇదే సమ్మానం చేయగలదు అలాగే అనే శంకరయ్య అమ్మా నాకు తలనొప్పిగా ఉంది పంట చెప్పి కాఫీ పంపించు అమ్మా గౌరీ ఈ శుండి కాఫీ తాగు తలనొప్పి తగ్గిపోతుంది కాఫీ నేను చెప్తాను మీరు వెళ్ళి చూసుకోండి అలాగే బాబు కొత్తగా వచ్చిన డ్రైవర్ని మీరు కాఫీ కావాలన్నారంట తీసుకొచ్చాను లేదు లోపలికి తలుపుకొని రావాలని తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్టాడు సొంటి కాఫీ మీకు తలనొప్పిగా ఉందని చెడా నువ్వు డ్రైవర్ వా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చేయడం నేర్చుకో అతి తెలివి ప్రదర్శించుకో అయినా నువ్వెందుకు తెచ్చావు వంట మనిషి అయింది తీసుకెళ్లి దానికి కాఫీ తామని చెప్పు మసాలా వాడుందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు కాలేజీ స్ట్రైక్ మసాల పడి సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడంత స్ట్రాంగ్ ఒకే ఒక వడంది తెమ్మంటావా అమ్మ వద్దు దోశ చాలు బతికిపోయాడు చాలమ్మా ఈ ఒక్క ముద్ద తినమ్మా ప్లీజ్ ఈ ఒక్క ముద్ద

నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదండి ఎక్కడికి చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి లోపలిక్యా చేతులు ఏంటివని జంతంతికలు చెడీలు లడ్డూలు ఇవి అమ్ముకోవడానికి అమ్మకోవడానికి టూ ఇంటాక్స్ అనుకున్నావా మెడికల్ కాలేజ్ ఎలా అధికారు బాబు ఈ తమ్ముడు ఈ కాలేజ్ లో చదువుతున్నాడు ఓహో ఈయన తమ్ముడు ఈ లో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి మీకు ఎలా కనబడుతున్నాను నేను ఎలా నిలండి అధికారయ్యా చెప్పండి

తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు కానీ ఈ పల్లెటూరుని తన అన్నయ్యాన్ని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది పైగా వాడి చుట్టూ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు ఇలా దూరణించే చూద్దాం మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలనియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్ తో సత్కరించాలని నిర్ణయించాం

శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుకున్నాం మిమ్మల్ని లోపల రావాలంటే నాకు పళ్ళు గారికి లోపలికి వస్తారా బోండి చాలా మాట స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పండుపులు నన్ను గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని ఈయన ముతక బట్టలు చూసా కదా అవమానించారు రోజు నేను ఈ స్థితిలో అన్నానంటే కారణం ఈ ముతక బట్టలు నేను తన కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దిన్ని తన జీవితానంత బురదలో గడిపారు ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులను నేను చూడలేదు ఒక తల్లి తండ్రి మంచి పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంకారు అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు మీ అందరిలాగా సుదూపు వేసుకుని ఎకకోటి సెక్రోట్ కురా సెక్రోట్ ఆటియా నిన్ను కోరుకుంటున్నాను ఆయనే ఆనంద బాబు అయ్య గారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరమ్మ గారి నుంచి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా చెప్పాను కదా గౌరీ మై వుడ్ బి హౌషి లుకింగ్ గ్రేట్ కదా హలో యంగ్ మ్యాన్ హౌ ఆర్ యు ఫైన్ అంకిల్ గాడ్ బ్లెస్ యు ఏం బాబు బాగున్నావా బాగున్నానంటి అమ్మా నాన్న ఎలా ఉన్నారు బాగున్నారంటి మిమ్మల్ని అంకిల్ ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరీని మరి మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు కానీ ఓకే అండి కామా రే రండి సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికి వెళ్ళండి ఏంటలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు ఈ ఎండ ఒంటికి అంత మంచిది కదండి అందుకే దించేశాను థ్యాంక్స్ పర్వాలేదండి షో కౌంట్ ఏంటి అమ్మాయి గారి హ్యాండి ఈ రోజు చాలా రేవింగ్ లో ఉంది ఈ రోజే కాదు ఎప్పుడు నాది లక్కీ హ్యాండి నా మాట విని ఇప్పటికైనా ఆట మానే లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి అలాగే కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే సార్ సార్లే రేపు కాదునే వచ్చాయి అలాగే సార్ ఏ రథచౌత ఇలా ఏ డ్రైవర్ నిన్నేనాయ్యా ఇలా రా ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా ని తెలుగులో రథచోదకుడు అంటారులే సరే కానీ వెళ్ళినా పెప్సి పట్టరా అలాగే అండి ఓయ్ అట్టెక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నాయి వద్దాయా కూల్గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పటరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళ్దామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్షా నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి బాబు మధు రేపు పెందలనే వచ్చేసేయ్ ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే Happy birthday to you Happy birthday to you డ్రైవరు కదా అని నేను తేలిక అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంట్యా కమోన్ కమోన్ అవును ఏంటది అబే ఏం లేదండి పర్వాలే చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరి చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ వచ్చిక ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు అవల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యు హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ ఈ రోజుతో వీడు అయిపోయాడ్రానిట్స్ లో వస్తాను ఐ వాంట్ బి యువర్ హబ్బీ ఏంటి అర్థం కాలేదా నీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు డ్రైవర్ ముగుడేంటి చాలా అడ్వాంటేజ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు నా మంతీకు ఏంటి కిన్సల్ట్ జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్కొట్టారా ఏంటి మహోలా మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవై నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరు బాధపడుతు బాబు అంతకి బాధపడ్డావు హే హౌ డే యునా నువ్వు వెళ్ళి బాబు ఏంటమ్మా నీకు ఏమైనా మర్చిపోయినా ఆనందం మేము చేయి చేసుకురావాని వెనకీకొస్తావా ఇద్దరు వాళ్ళకి ఏమైనా చుట్టవా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పద